హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఈరోజు అయితే మేమైతే కుప్ప వేస్తున్నాం అన్నమాట. చూడండి, కుప్ప కనిపిస్తుంది. ఇది కుప్ప అన్నమాట. ఇది కోతలుగా వచ్చామంట కుప్ప. ఈరోజు అయితే కుప్ప వేస్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్, చాలా కష్టం. ఇదంతా ప్లాన్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, దానం కోత అయితే పడిపోయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, పడిపోయినాయి. ఇది అలా కొయ్యాలి, చాలా కష్టం అన్నమాట. ఇది చూసిన ప్లాన్ మొత్తము పడిపోయి ఉన్నాయి అన్నమాట. కుప్పేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది కుప్ప జిమ్ లాగానే అన్నమాట. కుప్ప మోస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా వర్క్ కావాలంటే రావచ్చు. చాలా కష్టం, చాలా కష్టపడుతున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దాని మొత్తం కోత, దాని కోత అన్నమాట ఫ్రెండ్స్.